సేవ చేయడం అంటే ఎంత భారమైన విషయమో ప్రతి ఒక్కరికి తెలుసు, క్రైస్తవ సమాజానికి కూడా తెలుసు. కానీ ఈ దినాల్లో నిజమైన సేవకుల్ని చూడాలంటే భూతద్దం పెట్టి నెతకాల్సిందే. అక్కడక్కడ మనకి తారసపడుతూ ఉంటారు ఈ నిజమైన సేవకులు. అలాంటి వారిని గుర్తించదు ఈ క్రైస్తవ సమాజం. నిజమైన సేవకులు పరిచర్య కోసం పాటుపడుతుంటే అబద్ధ సేవకులు ఫేమస్ కోసం పాటుపడుతున్నారు. నిజమైన సేవకులు సువార్త కోసం పాటుపడుతుంటే అబద్ధ సేవకులు సంపాదన కోసం పాటుపడుతున్నారు. నిజమైన సేవకులు ఆత్మల సంపాదన కోసం పాటుపడుతుంటే అబద్ధ సేవకులు ఆస్తుల సంపాదన కోసం పాటుపడుతున్నారు. నిజమైన సేవకులు దేవుని మాటలతో అట్రాక్ట్ చేయడానికి పాటుపడుతుంటే అబద్ధ సేవకులు అట్రాక్టివ్ వీడియోస్ కోసం పాటుపడుతున్నారు. నిజమైన సేవకులు దేవుణ్ణి ఫేమస్ చేయాలని పాటుపడుతుంటే అబద్ధ సేవకులు ఫ్యామిలీని ఫేమస్ చేసుకోవాలని పాటుపడుతున్నారు. అబద్ధ సేవకులు సెలబ్రిటీలు అవ్వాలని కోరుకుంటుంటే నిజమైన సేవకులు ఆ దేవుణ్ణే సెలబ్రిటీగా చూపిస్తున్నారు. మరి మీరు చూసారా ఇలాంటి సేవకులను? మీ సేవకులు నిజమైన సేవకులా, అబద్ధ సేవకులా? మా సేవకుల వ్యక్తిత్వం మేం తెలుసుకోలేము అంటారా? అయితే మోకాళ్ళుండి ప్రార్థన చేయండి. ఆ దేవుడే మనకు జ్ఞానాన్ని అందిస్తాడు. ఏ సేవకుడు నిజమైన సేవకుడో, ఏ సేవకుడు అబద్ధ సేవకుడో మనకి కనుబరుచుతాడు. సేవకుల మధ్య వేరియేషన్ తెలుసుకోవడం మన పని. నిజమైన సేవకులు ఎందరో కనీస అవసరాలు తీరలేని దయనీయ స్థితిలో ఉన్నారని మీకు తెలుసు. కనీస అవసరాలు తీరలేని నిజమైన సేవకులు నీ నా అవసరాల కోసం కన్నీళ్లు విడిచుచూ ప్రార్థన చేస్తున్నారని నీకు తెలుసా? ఇప్పటికైనా మనం వెళ్లే సంఘం ఎలాంటిది, మనకు బోధించే సేవకులు ఎలాంటి వారు, దేవుణ్ణి మాత్రమే రిప్రజెంట్ చేస్తున్నారా లేదా, ఇది కదా మనం తెలుసుకోవాల్సింది. రంగును చూసో, ఆడంబరాలను చూసో, అట్రాక్టివ్ స్టేజ్లను చూసో మనం సేవకులను వెంబడిస్తున్నట్లయితే అది మనకు శ్రమని మీకు తెలుసా? ప్రభు ఎప్పుడు అలాంటి పరిచర్యను ప్రోత్సహించడు. మన సమాజంలో మన చుట్టుపక్కల ఉన్న నిజమైన సేవకుని గుర్తించలేని మనం రేపటి దినాన దేవుని రాకడ గుర్తించగలమా? ఆలోచించు ప్రియనేస్తమా.